కెనడా ఎయిర్పోర్ట్లో షాకింగ్ దృశ్యం కనిపించింది. టొరంటో నుంచి వాంకోవర్కు బయలుదేరిన ఎయిర్ కెనడా కార్గో విభాగంలో ప్రమాదవశాత్తు కంటైనర్ మూత ఓపెన్ అయింది. ఇంకేముంది, అందులో లోడ్ చేసిన ఈల్ చేపలు బయటకు వచ్చి పడ్డాయి. డెలివరీ సమయంలో ఈ విచిత్ర ఘటన జరిగింది. విమానం వాంకోవర్లో దిగిన తర్వాత కంటైనర్ లోడ్ చేస్తున్న సమయంలో ఒక బాక్స్ తెరుచుకుంది. అంతే, దాదాపు 20 ఈల్ చేపలు బయటికి పారిపోయాయి. అవి ఎయిర్పోర్ట్లోని టార్మిక్ రోడ్పై చాలాసేపు అటు ఇటు తిరుగుతూ చాలా మందిని ఆశ్చర్యపరిచాయి. ఈ ఘటనను కొందరు వీడియో రికార్డ్ చేశారు. అనంతరం ఎయిర్ కెనడా కార్గో జరిగిన ఘటనకు క్షమాపణలు చెప్పింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని తెలిపింది. ఈల్స్ను తిరిగి పట్టుకున్నట్లు, వాటిని సురక్షితంగా ప్యాక్ చేసి కస్టమర్కు పంపించడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపింది. జపాన్ వాసులు ఈ ఈల్ ఫిష్ని చాలా ఇష్టంగా తింటారు. తూర్పు ఆసియాలో లభించే ఈ చేప పిల్లల్ని మంచినీటిలో పెంచుతారు. ఒక సంవత్సరం తర్వాత అవి అమ్మకానికి మంచి ధర పలుకుతాయి. జపాన్లో ఈల్ ఫిష్ను రకరకాలుగా వండుతారు. దాన్ని వండటం నేర్చుకోవటానికి సంవత్సరాలు పడుతుందట. మరీ అతిశయోక్తి అనుకోకపోతే ఏకంగా జీవితకాలం పడుతుందని అంటుంటారు. అలాగే ఈ ఈల్ ఫిష్ను కట్ చేయటం కూడా ఓ ఆర్టట.